గిఫ్ట్ ఏంటి తెలుసా? నిజంగా నేను Expect చేయలేదు.
Certificate sir. Certificate sir.
మొన్న మీకు చెప్పాను కదా,
Yes sir.
ఇవన్నీ కూడా నిజంగా నాకు ఇవన్నీ ఈరోజు సడన్ సడన్ సర్ప్రైజులు అన్నీ. నిజంగా రే- మీ బర్త్డే మాత్రం చాలా స్పెషల్ బర్త్డే నిజంగా.
నీకుంటే వస్తేలే, బాధపడక.
నిజంగా రాత్రి నిద్ర పడుతుందో పడుతుందో తెలియదు కానీ ఇవన్నీ కూడా నా కొడుకు సంపాదించిన సర్టిఫికెట్లు అండి. ఒకసారి చూడండి ప్లీజ్. ఇవన్నీ కూడా నిజంగా ఇవి ఒక ఇంచుమించు ఒక ఫిఫ్టీ అబోవ్ సర్టిఫికెట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా నేను ఒక్కొక్కటి నేను ఇచ్చేయలేను. అలాగే ఒకసారి పట్టుకోండి మేడం. అలాగే
బాబు ఎల్కేజీ నుంచి సాధించినవన్నీ.
ఇవన్నీ కూడా మెడల్స్ అండి. నేను నా వయసులో నేను సాధించలేకపోయాను, నా కొడుకు సాధించాడు. నిజంగా ఇది నా గిఫ్టే, గాడ్ గిఫ్ట్,
నెక్స్ట్ ఇంకా విక్కీ స్పెషల్ గిఫ్ట్ ఏదో ఇవ్వ ఇస్తానన్నావు.
God gift. అరే రెండు సైడ్కి రమ్మని అంటారు, లైటింగ్ అడ్డెత్తాను. ఇవి ఇంచుమించు దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఉంటాయండి మెడల్స్. Thank you Vivek, నిజంగా ఇలాగే ఇంకా నాకు సంపాదించి పెట్టాలి.
ఇయర్ అయితే అన్ని ఫస్ట్లే, ప్రతి కాంపిటేటివ్.
అసలైన పుత్రోత్సాహం నాకు ఎప్పుడు రావాలంటే నువ్వు మంచి స్థాయిలో ఉండేటప్పుడు, తండ్రిగా అప్పుడు నేను చాలా గర్వించదగ్గ ఫీల్ అవుతాను. సొసైటీ నిన్ను మెచ్చుకోవాలి. ఆ రోజు నిజంగా నేను అప్పుడు ఒక గుడ్ పేరెంట్ అయినట్టు అనమాట మేము. ఓకే, అంటే ఇప్పుడు బ్యాడ్ అని కాదు, ఆ రోజు సొసైటీకి ఉపయోగపడేలాగా నేను పెంచానని పది మంది చెప్పుకున్నప్పుడు అప్పుడు నిజమైన పుత్రో పుత్రోత్సాహం వస్తుంది అనమాట. అర్థమైందా? ఇది నా కాన్సెప్ట్. ఓకే, thank you నిజంగా.
నెక్స్ట్ టెన్త్ క్లాస్ మంచి Babu, Tenth class ఓకేనా?
Okay, thank you, thank you very much.
మంచిగా స్టేట్ లెవెల్లో మంచి ర్యాంక్ తెచ్చుకొని మీ డాడీకి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వాలి.
ఓకేనా?